సృష్టి ఆరంభంలో ఒక ప్రేమ కథ జన్మించింది. అమరమైన, అజరామరమైన, అగ్నిలో దహించినప్పటికీ ముందుకు సాగి. ఆమె సాక్షాత్తు ఆదిశక్తి సతీ. ఆమె హృదయం శివుడి కోసం పరితపించింది. కానీ ఈ ప్రేమ మార్గంలో అడ్డుగా దక్షుడి అహంకారం, అవమానం మరియు ఒక యజ్ఞం, ఒక అగ్నికాండం.
ఈరోజు మనం ఈ సంసారంలో మొట్టమొదటి ప్రేమ కథ గురించి తెలుసుకోబోతున్నాం. ఒక అమర ప్రేమ కథ. ఇందులో ఎలాంటి షరతులు లేవు, బంధాలు లేవు, కేవలం ఒక దృఢమైన నమ్మకం, శ్రద్ధ మాత్రమే ఉన్నాయి. ఈ రంగుల హరివిల్లుతో పాటు దుఃఖ సాగరం కూడా ఉంటుంది. ఇది శివసతీల అమర ప్రేమ కథ. ప్రేమ, త్యాగం మరియు చివరిలో ఒక కొత్త సృష్టి ప్రారంభమున్న కథ. రండి, ఈ మహోన్నత sati kathaను తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, ముందుగానే మీ అందరికీ ఒక చిన్న అభ్యర్థన. దయచేసి ఈ వీడియోని పూర్తి చూడండి, ఫాస్ట్ ఫార్వర్డ్ చేయకుండా, స్కిప్ చేయకుండా. ఎందుకంటే మన ఇతిహాసాల్లో ఒక చిన్న అక్షరం కూడా తప్పిన అర్థం ఎలా మారిపోతుందో, అలానే మన శివయ్య జీవితం అర్థం చేసుకోవాలంటే ప్రతి ఒక్క సందర్భం, ప్రతి ఒక్క సంభాషణ చాలా ముఖ్యం. ఈ కథలో మనం చూసేది కేవలం ఒక ప్రేమ కథ కాదు, ఇది ఒక దివ్య ప్రేమగాథ, ఒక త్యాగం, ఒక కోప, ఒక వినాశనం. చివర్లో ఈ కథ మిమ్మల్ని కళ్లల్లో నీళ్లు తెప్పించే విధంగా ఉంటుంది.
సృష్టి ఆరంభంలో బ్రహ్మదేవుడు తన మానసపుత్రులను సృష్టించాడు. వారిలో ఒకడు దక్ష ప్రజాపతి, అత్యంత తెలివైనవాడు, కానీ అంతే అహంకారంతో నిండినవాడు. దక్షుడు తన యోగ్యత, శక్తి మరియు సృష్టికర్త బ్రహ్మవంశంలో జన్మించినందుకు గర్వపడేవాడు. అతను సంవత్సరాల పాటు తపస్సు చేసి దేవతల నుండి వరాలు పొందాడు. సంతానం కోసం చేసిన తపస్సు ఫలించింది మరియు అతనికి ఒక దివ్య కన్య జన్మించింది. ఆమెనే మనం దేవి సతీగా పిలుస్తుంటాం. సతీ జన్మ సామాన్య కన్యలా కాదు. ఆమె స్వరూపం సాక్షాత్తు శక్తి యొక్క అంశం. నిజానికి ఆమె ఆదిశక్తి యొక్క అవతారంగా చెప్పబడుతుంది. దక్షుడు తన కుమార్తె సాక్షాత్ ఆదిశక్తి అని గర్వపడేవాడు. కానీ అతని మనసులో ఒక కోరిక ఉంది. తన కుమార్తెను గొప్ప దేవత, వైభవశాలి రాజకుమారుడు లేదా ప్రతిష్టాత్మక గృహస్థుడితో వివాహం చేయాలని. కానీ సతీ హృదయంలో అప్పటికే వైరాగ్యమే ఆభరణంగా ఉన్న శివుడిపై స్థిరపడింది. శివయ్య దగ్గర వజ్ర వైడూర్యలకు విలువలేదు. సతీ బాల్యం నుండి విచిత్ర స్వభావం కలిగినది. ఇతర కన్యలలా ఆమెకు శారీరక ఆనందాలపై ఆసక్తి లేదు. రాజస జీవన భవ్యతపై ఆకర్షణ లేదు.
మహాదేవుడు తాండవ నృత్యకారుడు, భస్మధారి, గంగాధరుడు, నటరాజు, సృష్టికర్త, రక్షకుడు, సంహారకుడు, భక్తి, శాంతి, ప్రేమతో అజరామరుడు. har har mahadev.
ఋషులు, మహర్షులు శివుడి గురించి విన్నప్పుడల్లా మరియు శివ మహిమను వర్ణించినప్పుడల్లా ఆమె హృదయం గాఢమైన భావాలతో నిండిపోయేది. శివుడు శ్మశానవాసి, మృగచర్మం ధరించేవాడు, భస్మం పూసుకునేవాడు, సర్పాలను ఆభరణాలుగా ధరించేవాడు. సామాన్య కన్యలకు భయం కలిగించే ఈ రూపం సతీకి మాత్రం ఆరాధనీయం. ఆమె మనసు శివుడిలో లీనమైంది. ఈ ఆకర్షణ క్రమంగా భక్తిగా, ఆ భక్తి ప్రేమగా మారింది. సతీ లక్ష్యం ఒకటే, శివుడిని భర్తగా పొందటం. కానీ ఈ మార్గమంత సులభం కాదు. దక్షుడికి సతీ శివుడిని ఇష్టపడుతున్న విషయం తెలిసినప్పుడు దక్షుడు కోపంతో ఊగిపోయాడు. అతని దృష్టిలో శివుడు కేవలం అడవిలో తిరిగే సన్యాసి మాత్రమే. దక్షుడు సతీని ఒప్పించడానికి చాలా ప్రయత్నించాడు మరియు ఏదైనా రాజసవరుడిని ఎంచుకోమని. కానీ సతీ నిర్ణయంలో ఎలాంటి మార్పు లేదు. ఆమె తుది నిర్ణయం తీసుకుంది. ఆమెకు ధనం, వైభవం లేదా పదవి అవసరం లేదు. ఆమెకు కావలసినది ఆ పరమ పురుషుడు, సన్యాసంలోనూ పరిపూర్ణుడు, మౌనంలోనూ సంపూర్ణుడు. సతీ తన లక్ష్యం కోసం కఠిన తపస్సు ప్రారంభించింది. పర్వత గుహల్లో గడ్డకట్టే చలి, గాలులు, వర్షాల మధ్య ఆమె ఆహారం కూడా త్యజించింది. భూమిపై కూర్చుని ఆకాశం ఒక గుడుగుగా ఉండగా నిద్ర లేకుండా శివుడి ధ్యానంలో రోజులు, వారాలు, నెలలు గడిపింది. ఆమె తపస్సు దేవతలను కూడా ఆశ్చర్యపరిచింది. ఒక కన్య ఇంత కఠిన తపస్సు ఎలా చేయగలదని. ఆమె తపస్సు అగ్ని త్రిలోకాలను ప్రభావితం చేయడం ప్రారంభించింది. చివరకు శివుడు ఆమె భక్తిని, ప్రేమను స్వీకరించాలని నిర్ణయించాడు. సతీ తన తపస్సులో లీనమై ఉంది. ఆమె ఏకైక లక్ష్యం శివుణ్ణి పొందటం.
శివుడు ఆమె భక్తి, ప్రేమ, అచంచల శ్రద్ధను చూసి,
ఓ దేవి, నీ ప్రేమ నన్ను, నా మనస్సుని కరిగించింది. నా హృదయంలో నీకోసం ఒక స్థానం ఏర్పరచుకుంది. నిన్ను నా అర్ధాంగినిగా స్వీకరిస్తున్నాను
అన్నాడు. శివుణ్ణి ఈ వచనంతో సమస్త బ్రహ్మాండంలో ఆనంద తరంగాలు మారుమ్రోగాయి. దేవతలు పుష్పవర్షం కురిపించారు. ఆ తర్వాత వచ్చిన శుభదినం శివ సతీ వివాహం. శివుడు కైలాసము నుండి పెళ్లి ఊరేగింపుతో బయలుదేరాడు. ఈ పెళ్లి ఊరేగింపు సామాన్యమైనది కాదు. భూతాలు, ప్రేతాలు, పిశాచాలు, నాగాలు, సిద్ధులు, యోగులు, దేవతలు అందరూ ఉన్నారు. శివుడి సవారీ నంది, శరీరంపై భస్మం, జటల నుండి గంగా, గలంలో నాగాలు. ఈ రూపం చూసి స్త్రీలు భయపడ్డారు. కానీ సతీముఖంలో గర్వం కనిపించింది. ఆమెకు తన శివుడిపై అభిమానం ఉంది.
వివాహం అంటే వజ్ర వైడూర్యాలు కాదు. వివాహం ఒక దైవిక సంబంధం
అని ఆమె తోటి మహిళలకు చెప్పింది. ఈ వివాహానికి బ్రహ్మదేవుడు మంత్రోచ్చారణ చేశాడు. విష్ణువు కన్యాదానం చేశాడు. మరియు సమస్త లోకాలు ఈ శివశక్తి కలయికను స్వాగతించాయి. ఇది కేవలం ఇద్దరు ఆత్మల కలయిక మాత్రమే కాదు, సృష్టి శక్తి సంయోగం. కానీ ఈ భవ్య వివాహం జరుగుతున్నప్పటికీ ఒక విషయంపై సతీ నిరాశతో ఉంది. సతీ తండ్రి దక్ష ప్రజాపతి. అతను రాలేదు, సందేశం పంపలేదు, ఆశీర్వాదం కూడా ఇవ్వలేదు. ఎందుకంటే అతనికి వివాహం అవమానంగా, తన అహంకారానికి సవాల్గా అనిపించింది. ఇక్కడ నుండే ఒక అగ్నికాండం బీజం పడింది. కైలాసంలో శివసతీలు ప్రకృతి సౌందర్యం మధ్య ఆనందంగా జీవనం సాగిస్తున్నారు. కానీ దక్షుడి మనస్సులో సతీ వివాహం పట్ల అసహనం ఇంకా అలాగే ఉంది. అతను శివుడి మహిమను విన్నప్పుడల్లా కోపంతో ఊగిపోయేవాడు. తన అధికారాన్ని, శ్రేష్టతను నిరూపించడానికి అతను ఒక విశాల యజ్ఞాన్ని నిర్వహించాడు. బ్రహ్మ నుండి ఇంద్రుడి వరకు అందరికీ ఆహ్వానం పంపాడు. కానీ ఒక్క శివుడికి మాత్రం ఆహ్వానం లేదు. ఇది ఉద్దేశపూర్వకంగా చేసిన అవమానం. సతీకి ఈ యజ్ఞం గురించి తెలిసింది. ఆమె హృదయం కలవరపడింది. తన తండ్రి ఇంత గొప్ప యజ్ఞం చేస్తున్నాడు, కానీ తనకు ఆహ్వానం పంపించలేదు అని ఆమె శివుడితో విన్నవించింది.
స్వామి, నేను ఆ యజ్ఞానికి వెళ్ళాలనుకుంటున్నాను. బహుశా ఇదేదో పొరపాటు కావచ్చు.
శివుడు ఆమెను హెచ్చరించాడు.
ఓ ప్రియే, గౌరవం లేని చోట స్వాభిమానాన్ని తీసుకెళ్లడం వృధా.
కానీ సతీ వినలేదు. ఆమె ఒక కుమార్తెగా తన తండ్రిని కలవాలని నిశ్చయించుకుంది. సతీ అవమానం. సతీ యజ్ఞస్థలానికి చేరుకుంది. ఆమె ఆశించింది తండ్రి కళ్ళల్లో స్వాగతం, ప్రేమ. కానీ అక్కడ ఆమెను స్వాగతించినది ద్వేషం మరియు అవమానం మాత్రమే. దక్షుడు ఆమెను చూసి,
నీవు ఆ శ్మశానవాసిని పెళ్లి చేసుకున్న రోజు నుండి నీవు నా కుమార్తె కాదు, నీవు అప్పుడే మరణించినట్లు
అని అన్నాడు. అతని మాటలు శివుడి పట్ల విషబాణాల్లా ఉన్నాయి. ఆ మాటలు విన్న సతీ హృదయం తీవ్రంగా బాధపడింది. ఆమె సభ వైపు చూసి,
మీరు ధర్మం గురించి మాట్లాడతారు, కానీ శివుడు లేని యజ్ఞం సంపూర్ణం కాదు. అతనే కాలానికి కాలం మృత్యువుకు మించినవాడు
అని గట్టిగా చెప్పింది. సతీ హృదయం తీవ్రంగా మనస్తాపం చెందడంతో ఆమె యజ్ఞకుండం వైపు నడిచింది. ఈ శరీరం నా ప్రభు అవమానాన్ని సహించలేదు అని చెప్పి శివుణ్ణి స్మరించుకుని అగ్నిలో దూకింది. ఆమె ముఖంలో భయం లేదు, కేవలం శాంతి, సమర్పణ. ఆ క్షణం యజ్ఞస్థలాన్ని ఒక విషాద శోకం కదిలించింది. virabhadruడి ఆవిర్భావం శివుడికి సతీ అగ్నిలో ఆహుతైందని తెలిసింది. అతని హృదయంలో తుఫాన్ రేగింది. కళ్ళలో వేదన, మనసులో శూన్యత, ఆత్మలో అగ్ని. శివుడు తన జటలను భూమిపై కొట్టాడు. ఆ క్షణంలో భూమి చీలిపోయింది మరియు virabhadrudu ఆవిర్భవించాడు. virabhadrudu అంటే శివుణ్ణి కోపానికి ప్రతిరూపం. virabhadrudu యజ్ఞస్థలానికి విధ్వంసకుడిలా చేరుకున్నాడు. అతను యజ్ఞవేదికని ధ్వంసం చేశాడు. వేదమంత్రాలు చదువుతున్న విశిష్టలను అక్కడి నుండి వెళ్ళిపోవాలని గర్జించాడు. ఆ తరువాత దక్షుడి ముందు నిలిచి,
నీవు పితృత్వానికి అర్హుడివి కాదు
అని చెప్పి ఒక్క దెబ్బతో దక్షుడి శిరస్సును ఖండించాడు. యజ్ఞం బూడిదైంది. శివుడు యజ్ఞస్థలాన్ని చేరుకుని సతీ శవాన్ని చూశాడు. ఆ దృశ్యం యావత్ బ్రహ్మాండలాన్ని కూడా ఏడిపించింది. శివుడు సతీని ఒడిలోకి తీసుకుని బ్రహ్మాండం వైపు పరుగులు తీశాడు. అతని విరహం సృష్టిని అస్థిరం చేసింది. దేవతలు భయపడ్డారు, సృష్టి ప్రళయం వైపు వెళ్తోందని. విష్ణువు తన సుదర్శన చక్రంతో సతీ శరీరాన్ని ఖండించాడు. సతీ అవయవాలు ఎక్కడెక్కడ పడ్డాయో అక్కడ శక్తిపీఠాలు ఏర్పడ్డాయి. కామాఖ్య, వైష్ణవి, జ్వాలాముఖి, తారాపీఠం వంటి పవిత్ర స్థలాలు. ఇవి శివసతీ ప్రేమకు సాక్ష్యాలు. కొత్త ప్రారంభం. శివుడు కైలాసానికి తిరిగి వచ్చి ధ్యానంలో లీనమయ్యాడు. sati katha ఇక్కడితో ముగియలేదు. ఆ అగ్నిలో శుద్ధమైన ప్రేమ పార్వతీ రూపంలో మళ్లీ జన్మించబోతోంది. ఇది అంతం కాదు, శివపార్వతుల కొత్త ప్రేమ కథకు ఆరంభం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్లో har har mahadev అని రాయండి. మరియు ఇలాంటి మరిన్ని వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ఆన్ చేయడం మర్చిపోవద్దు. har har mahadev, శంభో శంకర.
సృష్టి ఆరంభంలో ఒక ప్రేమ కథ జన్మించింది. అమరమైన, అజరామరమైన, అగ్నిలో దహించినప్పటికీ ముందుకు సాగి. ఆమె సాక్షాత్తు ఆదిశక్తి సతీ. ఆమె హృదయం శివుడి కోసం పరితపించింది. కానీ ఈ ప్రేమ మార్గంలో అడ్డుగా దక్షుడి అహంకారం, అవమానం మరియు ఒక యజ్ఞం, ఒక అగ్నికాండం.